పాత్రికా మిత్రులకి మీడియా సోదరులకి ఇక్కడికి వచ్చిన మా శిరీష్ ఫ్యాన్స్కి మా బన్నీ ఫ్యాన్స్కి నమస్కారం వేదిక పెద్దన్న ఇక నాతోటి కళాకారులు అలాగే మా నిర్మాత జ్ఞానరాజు గారు ఆయన అలాగే మా ఇది బడ్డీ ఈది బుడ్డి ఈ వయసులోనే నా కెరీర్ స్టార్ట్ అయింది స్క్రీన్ మీద కనిపించింది ఈ వయసుతోనే నువ్వు ఫ్యూచర్లో చాలా పీక్స్లో ఉంటావు అంతే ఆశీర్వించాను పో నిజంగానే బడ్డీ దీనికంట కొంచెం హైట్ అండి అంతే కానీ డాక్టర్ బాలినే బయటకు వస్తే నీకు ఇస్తా ట్యాబ్లెట్ నిజంగా అదే సైజు ఒక చిన్న ఒక పుట్టయిని తీసుకొచ్చి డైరెక్టర్ గారు ప్రతిరోజు పాపం తనతో షార్ట్లు చేయించేవారు ఆయనే బాధపడేవాడు బా చాలా ఎండ ఉంది పాపం అని నిజంగా మేము థాయిలాండ్లో షూటింగ్ చేస్తుంటే చైనా చైనా నుంచి షూటింగ్ వెళ్ళావరా నాయనా ఎందుకంటే అది నా అది నా సెకండ్ ప్లేస్ బాగున్నారా బాగున్నారా నచ్చి మీ డోంట్ నచ్చి మీ అయితే అక్కడ చైనీస్ జపనీస్ వస్తున్నారు వాళ్ళు అని సెల్ఫీలు తీసుకుంటున్నారు ఓహో ఈ సినిమాకి ఇంత క్రేజ్ ఉంది అంటే దీన్ని కానీ చైనాలో కానీ జపనీస్ కానీ లాంగ్వేజ్లో డబ్బింగ్ చేస్తే అక్కడ కూడా మన స్టార్ ఉంటాడు అండ్ అలాగే చాలా కష్టపడి ఉండరా నాయనా అలాగే మా శ్యామంకులు చాలా అద్భుతంగా ఈ సినిమా తీర్చిదిద్ది అద్భుతంగా చేశాడు తను ఎందుకంటే మనం ఎప్పుడు కూడా హాలీవుడ్లో చూస్తుంటాం వీటితో సినిమా తీసేది కానీ ఆ ఆలోచన ఆయనకి రావటం దానికి అల్లు సిరీస్ అయితే చాలా బాగుంటుంది అని కథను తీసుకొని ఇంకా ఎవరెవరిని ఏం చేయాలి అనుకొని ఒకరోజు నాకు కాల్ వచ్చింది సార్ నాకు అందు గ్రీన్ గ్రీన్ స్వేస్ పేశరం అంటే నేను అనుకుందాను ఓ తమిళ సినిమాలో నన్ను అడుగుతున్నారేమో అనుకున్నా లేదు సార్ అల్లు శిరీష్ గారు హీరో నేను డైరెక్టర్ని అన్నాడు అలాగే ఓకే సార్ నేను మీకు క్యారెక్టర్ చెప్తాను చెప్పచ్చా అంటే చెప్పండి అన్నం షూటింగ్కి వెళ్ళాం వెళ్ళిన తర్వాత నాకు చెప్పారు సార్ డైరెక్టర్ గారు కెన్ ఐ సే వన్ డైలాగ్ విత్ యువర్ పర్మిషన్ హీరో ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఈ అమ్మాయితో ఆ అబ్బాయి వెళ్తాడు పబ్బుకి వెళ్తే ఈ బడ్డీ నన్ను అడుగుతుంది చూసావా దాంతో వెళ్ళిపోయేవాడు అందుకని నువ్వు బొమ్మ ఆడి పక్కన ఉంది మంచి దిమ్మ అనగానే మా ఇద్దరికి వచ్చిన ఫైట్ జరుగుతుంది అట్టగా ఈ సినిమాలో అద్భుతమైన డైలాగ్ రాసిన ఇక ఎంగ్ డైనమిక్ దమ చాలా అంటే ఇండస్ట్రీలో తను అతి త్వరలో ఒక అద్భుతమైన రైటర్ కమ్ డైరెక్టర్ కాబోతున్నాడు ఆల్ ది బెస్ట్ మన తెలుగు అబ్బాయి మన ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే అండ్ అలాగే ఇక ఈ సినిమా గురించి ఇక టెక్నీషియన్స్ అవ్వచ్చు ఆర్టిస్టులు అవ్వచ్చు డైరెక్టర్లు అవ్వచ్చు చాలా కష్టపడి చేశారు దేవుడి దేవల్ల ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి నిర్మాత గారికి అద్భుతమైన లాభాలు వచ్చి మళ్ళీ బడ్డీ పార్ట్ టూ ఏ హాంకాంగ్లోనో మళ్ళీ తేల ఓ ఫార్టీ ఫిఫ్టీ డేస్ తగ్గలే అంట ఆల్ ది బెస్ట్ సార్ అండ్ ఇంత అద్భుతం ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్